చావు పుట్టుకలనేవి భగవంతుడి ఇచ్చ. ఎప్పుడు పుడతామో చనిపోతామో ఆయనకి తప్ప ఎవరికీ తెలియదు. చిన్న వయసులో చనిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అయితే ఒక్కోసారి అందులోనూ బాగా ఇష్టమైన వ్యక్తులు చనిపోతే చాలా బాధ. ఒక్కోసారి చనిపోయిన వ్యక్తుల గుర్తుగా చాలా మంది వాళ్ళ బట్టలను ధరిస్తారు. చనిపోయిన వ్యక్తుల దుస్తులను, వారి వస్తువులను వాడతారు. అయితే గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తుల దుస్తులను పొరపాటున కూడా వేరే వాళ్ళు ధరించకూడదు. ఎందుకంటే మరణం తర్వాత కూడా వాళ్ళ వస్తువులపై ఆత్మ అనేది ముడిపడి ఉంటుంది. దీంతో మీపై ఆత్మ ఆకర్షణ పెరుగుతుంది. నిజానికి మృతుడి ఆత్మ తన కుటుంబాన్ని విడిచి వెళ్ళడానికి అసలు ఇష్టపడదు, వారి చుట్టూనే తిరుగుతుంది అని గరుడ పురాణం చెప్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరణించిన వారి వస్తువులను మన దగ్గరే ఉంచుకోవడం ద్వారా ఆత్మ మనతో ముడిపడి ఉంటుంది. అంతేకాకుండా చనిపోయిన వ్యక్తి ఆత్మ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య తిరుగుతూ వేధిస్తుందని కూడా అంటారు. అందుకే మరణించిన వ్యక్తి వస్తువులను దానం చేయాలి. దీనివల్ల తీసుకున్న వారికి కూడా ఎలాంటి నష్టం ఉండదు. మరణించిన వ్యక్తి ఆత్మ సులభంగా ఇంటిని విడిచిపెట్టి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి ఆ సమయంలో మరణించిన వ్యక్తుల దుస్తులు ధరించినా, వారి వస్తువులు వాడినా సమస్యలు రావడం మొదలవుతాయి. కాబట్టి జాగ్రత్త వహించడం అవసరం.